పట్టుపడకుండా హత్య చేయడం ఎలా అంటూ యూట్యూబ్లో చర్చ చేసి ఏకంగా తన భార్యనే హత్య చేశాడు ఓ సిఆర్పిఎఫ్ జవాన్ ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా గజపతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ దారుణ సంఘటన చోటు చేసుకుంది తన భార్య మీద అనుమానంతో పట్టుబడకుండా హత్య ఎలా చేయాలని యూట్యూబ్లో చూసి ఆ సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ భార్యనే హత్య చేసి పోలీసులకు పట్టుబడ్డాడు వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా గజపతినార మండలం బంగారంపేట గ్రామానికి చెందిన అనూషా అలియాస్ తనూజాను ఆమె భర్త జగదీష్ పట్టుబడకుండా ఎలా చంపాలని ప్లాన్ చేశాడు ఈ మేరకు యూట్యూబ్లో చూసి గ్లౌజులను వేసుకుని పశువుల పాకలోకి అర్ధరాత్రి తన భార్య తనూజాను పిలిచి హత్య చేసి అక్కడి నుండి పారిపోయాడు కేసుకు సంబంధించిన వివరాలను బొబ్బిలి డీఎస్పి శ్రీనివాసరావు తెలిపారు అనుమానంతో భార్యను కడతెచ్చిన భర్తను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు బొబ్బిలి డీఎస్పి తెలిపారు శనివారం సాయంత్రం డీఎస్పీ నిందితుడిని మీడియా ముందు ప్రవేశపెట్టారు ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ బంగారంపేట గ్రామానికి చెందిన నక్కా జగదీశ్వరరావు తన భార్య అనూష అలియాస్ తనూజాను హత్య చేసిన కేసును ఎస్పీ సూచనల మేరకు గజపుతున్నారు సిఐ ఎన్వి ప్రభాకర్ ఎస్ఐ మహేష్ సిబ్బంది సాక్షాఖ్యంగా వ్యవహరించి దర్యాప్తును చేసి నిందితుడిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు కేసును ఛేదించిన సిబ్బందిని డీఎస్పీ సందర్భంగా అభినందించారు అందరికీ గుడ్ ఈవినింగ్ అండి ఈరోజున రోజున ఇంపార్టెంట్ కేసు కోసం అని చెప్పేసి లక్ష్మీ టో నిర్భించారు మన గణపతి నగరం పోలీస్ స్టేషన్ రూట్స్లో బంగారంపేట విలేజ్లో పదహారో తేదీ నైట్ అండి ఒక మాకు ఒక డైల్ హండ్రెడ్ కాల్ ఒకటి వచ్చింది ఫోన్ చేసి మా ఇంటి మీద కేటాక్ వచ్చారు అని చెప్పేసి ఒక కాల్ వచ్చింది ఆ కాల్ మీద ఇమీడియట్గా సబ్ ఇన్స్పెక్టర్ గారు ఒక టీమ్ని పంపించడం జరిగింది నైట్ అక్కడికి వెళ్ళేసరికి ఏంటి అని ఎంక్వైరీ చేస్తే ఒక అమ్మాయి చనిపోయింది ఆ అమ్మాయి తాలూకా సెల్ఫోన్లో ఈ నా చావు కారణం అక్కడ గోవింద్ కొడుకు ప్రసాద్ అని చెప్పి ఆయన నన్ను హెరాస్ చేస్తున్నాడు నన్ను రమణమని చెప్పి ఇబ్బంది పెడుతున్నాడు ఇంతకుముందు ఆయనతో పాటు నాకు ఉండేది అది నేను తక్కువ లేకపోతున్నాను నా భర్తకి విషయం తెలిస్తే నా తరువుకు వచ్చినతో నేను సుసైడ్ చేసుకుంటున్నాను అని చెప్పేసి ఆ అమ్మాయి సెల్ నుంచి ఆ తండ్రికి అమ్మాయి తాలూకా తండ్రికి తర్వాత అన్నయ్యకి ఆ స్నేహితురాలికి ఆమె భర్తకి కూడా మెసేజ్ వెళ్ళాయి అమ్మాయి పేరు తనూజ అండి అనూష ఎలియాస్ తనూజా తడుతూరి అమ్మాయి మ్యారేజ్ అండి మ్యారేజ్ అయి త్రీ త్రీ మంత్స్ అయింది అమ్మాయికి ఈష్ణు మ్యారేజ్ చేసుకున్నారు ఆ హస్బెండ్ జగదీష్ అని చెప్పేసి ఆయన సిఆర్పిఎఫ్ కాన్స్టేబుల్ దాని మీద మార్నింగ్ వాళ్ళ ఫాదర్ ఇచ్చిన రిపోర్ట్ మీద క్రిమ్నాస్టిక్స్ ఆఫీసీగా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది అంటే సుసైడ్ కారణం వాళ్ళు ప్రసాద్ అని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది అది వితిన్ సెవెన్ ఇయర్స్ ఆఫ్ మ్యారిటల్ లైఫ్లో జరిగింది కాబట్టి మండల్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారికి రిక్వెస్ట్ చేసి ఇంక్వెస్ట్ కోర్ట్ చేయడం జరిగింది తర్వాత టీమ్ ఆఫ్ డాక్టర్స్తో ఇంక్వెస్ట్ చేయమని చెప్పేసి పోస్ట్ మార్టం చేయమని చెప్పేసి రిక్విడేషన్ కూడా పంపించడం జరిగింది తదుపరి ఈ దర్యాప్తులో భాగంగా ఈ ఇచ్చిన మెసేజెస్లో అది ఎంతవరకు కరెక్టు ఆయనతోటి ఆయన ఎంతవరకు ఏమైనా హరాస్ చేస్తున్నాడు ఏంటి అన్నది దర్యాప్తుని స్వీకరించారు ఎవరు గణపతి నగర్ ఇన్స్పెక్టర్ గారు ఎంక్వైరీ చేయడం మొదలెట్ మొదలుపెట్టారు అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళిద్దరి మధ్య ఎక్కడ రీసెంట్ మాట్లాడుకోవడం కానీ కాంటాక్ట్స్ ఏమి లేవు దాంతో అనుమానం వచ్చి మేము ఇంకా డీప్గా ఎంక్వైరీ చెప్పేసరికి ఈ మెసేజెస్ అన్నీ కూడా డెలివరీ అయినవి ఈ అమ్మాయి తాలూకా చనిపోయిన అమ్మాయి తాలూకా సెల్ నుంచి అన్నీ ఒకే టైంకి డెలివరీ అయినాయి ఏంటి ఈ ఒకే టైంకి డెలివరీ అని చెప్పేసి మేము కూడా రిపెక్ట్ చెప్పడం జరిగింది ఇలాగ హస్బెండ్ ఎక్కడున్నాడు అంటే పేరెంట్స్ ఎవరు చెప్పడం లేనేమో అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఉన్నారు అంటే పేరెంట్స్ కాదు ఇంట్లో అమ్మాయి తల్క తండ్రి వాళ్ళు ఇక్కడ మాకు తెలియదండి ఎక్కడున్నాడు ఏంటి అనేది జమ్మూ కాశ్మీర్లో ఎక్కడ జాబ్ చేస్తున్నాడు ఇక్కడ రాలేదు అంట బట్ మా డబల్ లొకేషన్ తీసుకుంటే అది విశాఖపట్నం అని చెప్పేసి వచ్చింది బట్ చనిపోయింది అమ్మాయి రాత్రి చనిపోయినా సరే ఈయన ఈవినింగ్ పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ వరకు కూడా ఈయన పేరు కాలేదు దాంతో కాస్త సస్పిషియస్ కూడా ఆయన మీద రైజ్ అయింది ఇలాగా ఈ విషయాలన్నీ కూడా మేము కూడా మా ఎస్పీ గారికి చెప్పడం జరిగింది టైం టు టైం మేడం గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఏ విధంగా దర్యాప్తు చేయాలి ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి అన్నది ఇవ్వగా పోస్ట్ మార్టం సర్టిఫికెట్ కూడా రావడం జరిగింది పోస్ట్ మార్టం సర్టిఫికెట్లో అది మర్డర్ అని చెప్పి స్ట్రాంగిలేస్ అని చెప్పి డాక్టర్ గారు ప్రిలిమినరీ సర్టిఫికెట్ ఇచ్చారు ఇచ్చిన దాంతో దాన్ని ఏమో మర్డర్గా ఆర్డర్ చేస్తాను ఆర్డర్ చేసిన తర్వాత రోజున ఎవరైతే హస్బెండ్ ఉన్నారో జగదీష్ నక్కా జగదీష్ అండి నక్కా సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఆయన ఆయన్ని ఈరోజు అప్పులోకి తీసుకున్నారు ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారు టీం అంతా కూడా తీసుకొని ఆయన్ని ఇంటరాగేట్ చేస్తే అంటే ఎందుకు ఈ విధంగా జరిగింది ఏంటి మెసేజ్లు అన్నీ కూడా ఒకే టైంకి ఎట్లా వెళ్ళినాయి ఏంటి నువ్వు ఇక్కడనే ఉండి కూడా ఎందుకు నువ్వు రాలేదు ఆ ఊరు కూడా రాలేదు అంటే దాని మీద ఆయన ఇంటరాగేషన్లో అదే మీడియేటర్ సమక్షంలో ఆయన తెలియపరుతుంది ఏంటంటే ఆల్రెడీ వీళ్ళు చదువుకునే స్టేజ్ నుంచి ఆమెతో పాటు ఖర్చు ఉంది కొంతకాలం ప్రేమిస్తున్నారు తర్వాత మళ్ళీ మేము జమ్మూ కాశ్మీర్ అదే ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది మధ్యలో గ్యాప్ వచ్చింది తర్వాత అమ్మాయి ఇంకేమైనా ప్రేమించింది ఆ మ్యారేజ్ ఫెయిల్ అయింది తర్వాత అగైన్ మళ్ళీ ఇంకో టచ్లోకి వచ్చింది వచ్చిన తర్వాత కూడా ఈ పేరెంట్స్ ఒప్పుకోలేదు అబ్బాయి తన పేరెంట్స్ ఒక్కలేదు ఒక్క రోజు ఇప్పుడు వెళ్ళి ఫోర్స్ఫుల్గా ఆయన ఇంటి దగ్గర కూర్చొని నన్ను పెళ్లి చేసుకుంటే కానీ కాదు లేదనిలా ఉంటే నేను చనిపోతానని తెగించేసరికి ఆయన మ్యారేజ్ చేసుకున్నాను మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా కొద్దిగా ఈ అమ్మాయిని సస్పెక్ట్ చేస్తూ ఉన్నాడు అదే రోజు పండగ జరుగుతుంది బంగారంపేట విలేజ్లో వారాల పండుగ జరుగుతుంది ఈయన అమ్మాయికి అంటే ఈయన అక్కడ రావడం జరిగింది అంటే పండగకి ముందు అక్కడ సెలవు పెట్టుకొని రావడం జరిగింది ఏదో టాస్క్ మీద వచ్చాను నేను అని చెప్పేసి బెంగళూరు వెళ్ళాలి అని చెప్పి ఈ అమ్మాయి నేమో వై విజయనగరం తీసుకొని వచ్చి ఇద్దరూ కలిసి ఒక త్రీ డేస్ ఒక లాడ్లో ఉండడం జరిగింది ప్రభుత్వం తర్వాత నేను బెంగళూరు వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు అమ్మాయి వచ్చేసింది విలేజ్కి వచ్చిన తర్వాత ఆ రోజు పండగలోని ఈయన వెళ్ళి అమ్మాయి కలిపి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాడు అబ్జర్వ్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను తర్వాత ఏదో సెల్ ఫోన్ అమ్మాయి ఎందుకు ఈ విధంగా వస్తున్నావు మిమ్మల్ని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి మాట మాట పెరిగేసరికి చక్కని ఆయన ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నాడు అనమాట అమ్మాయిని చంపేద్దామని ప్రిపేర్ అయ్యి ఉండి ఆయన జేబులోని తీసుకొస్తున్న ఈ నైలాన్ తోటి మా బ్లౌజెస్ వేసుకొని ఈయన హైట్ ఎక్కువ అమ్మాయి హైట్ తక్కువ చక్కని మెడకి బిగించి పైకి ఎప్పేసాడు పైకి ఎత్తేసరికి వెంటనే అమ్మాయి మెస్పెక్టర్గా ఉంటూ పాటలో చనిపోయింది చనిపోయిన అమ్మాయిని అక్కడనే మళ్ళీ కూడా